నీ బతుకు తేలుస్తా. ఏమి ఏమవుతుంది ఇంతకన్నా ఏమవుతుంది? నూట ఇరవై రోజులు పోయించిన త్రీ not two చేస్తే ఏమైతే తొంభై రోజులు ఛార్జ్ షీట్ ఫైల్ చేయకపోతే బయటకు వస్తా. నీకన్నా ఉండేది నీకు పెళ్ళాం, నీకు నువ్వేనా? ఇదేది ఏడు సార్లు మేము రోజు చేసేదానికి నేను రెడీగా ఉన్నా, పట్టుకోండి. ఏంద్రా నీ అమ్మ ఇవన్నీ, ఏంద్రా ఇవన్నీ చదవండి. ఎంతమంది at least fifteen Punjab officers in block has been vehicle registration scam. ఉద్యోగులు పోదనుకున్నారు అందరూ. ఇండియాలో అమ్మకూడదంటే మరి వాడు ఎందుకు పెట్టలేదురా? అశోక్ లేలాండ్ నా కొడుకు అమ్మింది నా కొడుకుని. చెక్కు డీడీలు ఇచ్చినాం రా, బ్యాంక్ డీడీలు ఇచ్చినాం, జిఎస్టీ కట్టినాం రా, సిఎస్టీ కట్టినాం రా, ఇన్వాయిస్ ఎట్లు ఇస్తాడు రా? స్క్రాప్ అంట. శివప్రసాద్ తంత సంపుత. నువ్వు చెప్పాల్సింది దీని మీద ప్రూవ్ చేయి, then I leave you. ఆ రోజు చెప్పింటాడు మినిస్టర్ గాడు, సజ్జల గాడు, లే పేపీ నాడిగా పూటి బతికేసరా. మళ్ళీ ఏం చెప్తారా? కొడతాడారా? ఏం చేసినావురా? మీ గవర్నమెంట్ ఏం చేసిందిరా? వంశీ గారు నా ఫ్లాట్లోనే ఉండేది, కొడాలి నానిగాడు నాకు తెలుసు, వెనకల కూర్చుంటాడు. ఈరోజు మీకు వచ్చిందిరా? నోరు మూసుకొని ఉండండి. గవర్నర్ చెప్తాడు, గవర్నర్కి నువ్వు నిన్ను వచ్చి కొట్టి ఎవరు దిక్కు. అలాంటివి ఏం లే. మాదే ఫ్యామిలీ, పెద్ద ఫ్యామిలీ, ఇప్పుడుది కాదు. We have the history of six hundred twenty years. You go to Google, you go to Google. పేరు మీ నాయన ఎంత మంచోడ్రా, తుని బతికేసారా. లే నీకన్నా ఎక్కువ తిడతా. సమాజంలో అట్లా తిట్టకూడదు. Sir, all officers within ten days you please let me know. If I thief I agree. Otherwise all the people has been suspended. High court order ఏముంది? You have to pay.